అస్సలాము అలైకుం. మిగతా సోదరులకు నమస్కారం. నేను ప్రచారంలో భాగంగా రాయచోటికి రావడం, ఇది నాకు పరిచయమైన ప్రాంతం. మా పూర్వీకులు కూడా కడప వాళ్లే. నేను ఐజీగా ఉన్నప్పుడు ఎన్నో స్కూళ్ళు ఇక్కడ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ఐదేళ్లు, గత ఐదేళ్లు ముస్లిం రిజర్వేషన్ల గురించి హైకోర్టులో ఉన్నదాన్ని మాట్లాడకుండా, ముస్లింలు కాదు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే మత ప్రాతిపదికన మేము అధికారంలోకి వస్తే, అంటే ఏదే ఏ విధంగానైతే కర్ణాటకలో వాళ్ళు వచ్చారో అట్లా సొంతంగా వాళ్ళు అధికారంలోకి వస్తే ఏదో రద్దు చేస్తామనే విషయం చెప్పినట్టున్నారు. కానీ మాకు కూడా ఈ ముస్లిం సామాజిక వర్గంకి పేదరికం ప్రాతిపదికగా, సామాజిక ఆర్థిక వెనుకబాటుతనం ప్రాతిపదికగా ముందు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ మత ప్రాతిక ప్రాతిపదికన ఇచ్చారు, మతం బేస్గా ఇచ్చారని వీళ్ళు కోర్టుకు వెళ్తే క్యాన్సిల్ చేసింది కోర్టు. తర్వాత నాలుగు పర్సెంట్ ఒక కమిషన్ వేసి ఒక బీసీలుగా గుర్తించి బీసీఈ ఏ విధంగా అయితే ఏబీసీలు ఉన్నారో కులం ఆధారంగా కాదు, అందులోనే పేదలకు ఆధారంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదే పద్ధతిలో ఇస్తే ఇక్కడ సరే ఎవరైనా వాళ్ళు కూడా అందరూ మా సోదరులే, అది బీసీల వాళ్ళకు హక్కులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు నలభై ఆరు శాతం వాళ్ళకుంది, ఈ నాలుగు శాతం అదనంగా యాభై శాతం అవుతుంది. ఇది మా బీసీ సోదరులను కూడా కోరుతున్నా. సరే కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు సరే ముందు వెనకల నుంచి కూడా ఆయన చాలా చాలా మంది ఆయన ముందుకు నెట్టారు. వాళ్ళను కోరుతున్నా సోదరులారా, మీ హక్కులు భంగం కలగకుండా ముస్లిం సోదరులు పాపం పేద సామాజిక వర్గం అట్టడుగున్న వాళ్ళకే ఈ రిజర్వేషన్ ఇవ్వబడింది. వాళ్ళను కూడా ఈ రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే అనేక మంది డాక్టర్లు, పాపం ఇంజనీర్లు తర్వాత చదువుకోవడం, గ్రూప్ వన్ గ్రూప్ టూ సర్వీసులు ఫోర్ వరకు రావడం జరిగింది. దయచేసి మీరు దీన్ని అడ్డుకోకూడదని వాళ్ళని ప్రార్థిస్తూ, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీని మీద ఎప్పుడు మాట్లాడలేదు. ఈ ఐదేండ్లు కోర్టులో ఉన్నదాన్ని దా స్టే వేకేట్ చేయించి పర్మనెంట్ చేద్దామని ఎప్పుడు మాట్లాడలేదు. అన్ని చట్టాలకు మద్దతు వాళ్లే ఇచ్చారు, సిఏఏ కానివ్వండి అది కానివ్వండి. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత చాకచక్యంగా కడపకు వచ్చినప్పుడు మేము ఎన్ఆర్సీకి మద్దతు ఇవ్వము, నాలుగు పర్సెంట్ ముస్లిం రిజర్వే ముస్లిం రిజర్వేషన్లు కాదు, ఆయన తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది మతపరమైన రిజర్వేషన్లు కావు, ఏ పార్టీ కూడా దీన్ని రద్దు చేయలేదు, కోర్టులో మేమే ఫైట్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మేము రాష్ట్రం విడిపోయినప్పుడు నేనే మైనారిటీ కమిషనర్గా ఉన్నాం, మేము కూడా కోర్టులోనే దీన్ని తేల్చుకోవాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా హామీ ఇచ్చారు, ఈ నాలుగు పర్సెంట్కు మేము కట్టుబడి ఉన్నాం. వెనుకబడిన ముస్లింలకు ఏ విధంగా అయితే వేరే బీసీలకు ఇచ్చారో అదే విధంగా మేము వీళ్ళకి కట్టుబడి ఉన్నాం. ఈ వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కట్టుబడి ఉన్నాం. ముస్లింల తెలంగాణలో నూరు ముస్లిం పిల్లలకు, మైనారిటీ పిల్లలకు నూరు రెసిడెన్షియల్ స్కూల్ తెరిచారు. ఇందాక చెప్పాను, ప్రైమ్ మినిస్టర్ జన వికాస్ కార్యక్రమం కింద మైనారిటీకి ముస్లింలకు ఆరు వందల కోట్లలో నాలుగు వందల కోట్లు రిలీజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం ఐదేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం. అది స్వాహా అయిపోయింది. ఇక్కడ దుర్వినియోగం అయిపోయి దారి మళ్ళింది. కేవలం రెండు వందల కోట్లు ఇచ్చి ఉంటే ఐటీఐలు, పాలిటెక్నిక్లు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, ఇప్పుడే చెప్పా పద్దెనిమిది కోట్లతో మన ఈ రాయచోటి టౌన్లో ఆడపిల్లలకు రెసిడెన్షియల్ స్కూలు, ఇంకొక పద్దెనిమిది కోట్లతో మన మగపిల్లలకు, మైనారిటీ పిల్లలకు రెసిడెన్షియల్ స్కూలు పది కోట్ల ఎనభై లక్షలు కేంద్రం శాంక్షన్ చేసి మూడు నాలుగేళ్లైనా అది దారి మళ్ళింది. కేవలం ఏడు కోట్ల ఇరవై లక్షలు ఆడపిల్లలకు, ఏడు కోట్ల ఇరవై లక్షలు మగపిల్లలకు చేసింటే రెండు స్కూల్స్ తయారయ్యేవి, అది దారి మళ్ళినాయి. ఇటువంటి ఇప్పుడు కపట ప్రేమ నటించే ఓట్ల కోసం మైనారిటీ హృదయాల్లో విషబీజాలు నాటే ప్రయత్నం చేస్తున్నారు. సిఏఏ బిల్లుకు మిథున్ రెడ్డి గారే లోక్సభలో మద్దతు ఇచ్చారు, రాజ్యసభలో విజయసాయి రెడ్డి ఇచ్చారు. అన్ని బిల్లులకు ట్రిపుల్ తలాక్ కానివ్వండి, సిఏఏ కానివ్వండి, తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ ఉత్తరాఖండ్ చేస్తే దానికి కానివ్వండి, ఆర్టికల్ త్రీ సెవెంటీ దానికి కానివ్వండి, ఇక మీరు ఏ బిల్లైనా తీసుకోండి, దగ్గరుండి బల్లలు చరిచి పాస్ చేయించింది వీరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ వాళ్ళే అంటున్నారు ఈ మేనిఫెస్టో ఇది టీడీపీ జనసేన మేనిఫెస్టో వాళ్ళది. మేము ఎస్ ఎన్డీఏలో వాళ్ళు మా మాతో పార్ట్నర్స్గా ఉన్నారు. ఎన్డీఏ ఒక పెద్ద సుమారు ముప్పై నలభై పార్టీలు ఉన్నాయి ఇండియాలో ఉన్నట్టు. ఆ పార్టీలో ఒక పార్టీ, రైట్. కానీ వాళ్ళ హక్కులు మేము కాపాడుతాం. ఏదైతే రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పులుందో ఒక్కొక్కరి మీద రెండు లక్షల కోట్ల అప్పు ఉంది. దాన్ని మేము వాళ్ళని ఆదుకుంటామనే ఆదుకోవాలని ఇదిగో ఇది ఇది రైట్ రాయల్ ముందు ద్వారం అప్రోచ్ ఇది. ఇదిగో ఇన్ని సీట్లు మీరు తీసుకోండి, మా రాష్ట్రానికి మీరు మేలు చేయండి అనే విధానం. కాబట్టి తప్పుడు ప్రచారంతో ముస్లింల ఓట్లు ఇప్పుడు అవసరం కాబట్టి వీళ్ళు చేయాలనే ప్రయత్నం ఇది నేను ఖండిస్తూ ముస్లింలు ఇటువంటి తప్పుడు ప్రచారం నమ్మవద్దని ఇక్కడ రాంప్రసాద్ రెడ్డి గారిని ఒక లౌకిక ఆయన ముస్లింల పట్ల ప్రేమ, అందరి పట్ల ప్రేమ, ఎటువంటి ఇదిగో ఈ ఇసుక దందాలు, భూదందాలు, తర్వాత ఆక్రమణలు, భూ కబ్జాలు లేని వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి గారు. అందరినీ ఒక సమాన భావంతో చూసే వ్యక్తి. మనకు ఎంపీలు కావాలి. ముస్లింలకు మైనారిటీ హక్కుల పరిరక్షణకు, వాళ్ళ సాంప్రదాయాల పరిరక్షణకు ఇటువంటి వ్యక్తులు అవసరం. మీరు హక్కుదారులు కండి అని ముస్లింలు కోరుతున్నా. మీరు ఓటు వేసి టీడీపీ జనసేన కూటమికి ఓటు వేసి, ఇదిగో ఈయనకు కూడా ఓటు వేసి, ఎందుకంటే ఒక మంచి మంచి వ్యక్తి, హృదయంలో అందరి పట్ల ప్రేమ ఉన్న వ్యక్తి, నిజంగా లౌకిక తత్వం లౌకికవాదము ఉన్న వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి గారు. రాంప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. మనం చూసాం ఈ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారిని, తర్వాత మిథున్ రెడ్డి గారిని. ఇంతవరకు ఏదైనా ఈ కాన్స్టిట్యున్సీకి రాయచోటికి మిథున్ రెడ్డి గారు కానీ ఒక్కటైనా ఒక చిన్న మసీదుకు ఏదైనా రిపేర్కి ఇచ్చారా లేకపోతే శ్మశానానికి ఇచ్చారంటే ఏమీ లేస్తారంటున్నారు ఈ ముస్లిం సోదరులు. కాబట్టి ఇటువంటి వాళ్లకు ఎక్కడో ఉండి రాజకీయ పరిస్థితులు చూసే వాళ్లకు మనం ఎంకరేజ్ ప్రోత్సహించకండి. లోకల్ మన రాంప్రసాద్ రెడ్డి గారిని, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకొని మన హక్కులను కాపాడుకుందామని సవినయంగా వీళ్ళకందరికీ తెలియజేశాను. ఇది మీకు కూడా తెలియజేస్తూ నమస్కారం.